Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము మనకైతే మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తానని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది కదా. అయితే మనకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే డైరెక్ట్ ఇవ్వరండి. మనము గ్యాస్ సిలిండర్ తీసుకునేటప్పుడు అయితే మనం మొత్తం డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ ఐదు వందల రూపాయలు అనేది మనకు మన అకౌంట్లలో అయితే వేయడం జరుగుతుంది. అయితే మనకు కొంతమందికి డబ్బులు అయితే అకౌంట్లలో జమ అవుతున్నాయి, కొంతమందికి అయితే అవ్వట్లేదు. అసలు ఎందుకు అవ్వట్లేదు, మనం ఏం చేసుకుంటే మనకు అకౌంట్లలో జ డబ్బులు అయితే జమ అవుతాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల పథకాలను అయితే అమలు చేసేందుకు చర్యలు అయితే చేపట్టింది. వీటిలో చాలా పథకాలను అయితే ఇప్పటికే ప్రారంభించగా అందులో ముఖ్యంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తానన్న పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగింది కదా. మహాలక్ష్మి పథకంలో భాగంగా సబ్సిడీపై గ్యాస్ సిలిండర్ అందించేందుకైతే ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే చాలామంది అకౌంట్లలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కానీ కొంతమందికి అయితే ఇంకా గ్యాస్ డబ్బులు అయితే జమ అయితే కావట్లేదు. అలాంటి వారు ఏం చేయాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడైతే ప్రభుత్వం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కోసం అయితే మనము ఈకేవైసీ అయితే ఖచ్చితంగా మనం చేసుకొని ఉండాలండి. అయితే మీరు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కోసం ఈకేవైసీ చేయకపోతే అయితే మీరు గ్యాస్ సబ్సిడీ అయితే పొందలేరండి. మనకు గ్యాస్ సబ్సిడీ అయితే రావాలంటే మనకైతే ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే గ్యాస్ కనెక్షన్లు కలిగిన ముప్పై శాతం మంది మాత్రమే ఈ ఈకేవైసీని అయితే చేసుకున్నారు. ఈకేవైసీ చేయని వారి అకౌంట్లలో తెలంగాణలో గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అయితే జమ కాలేదు. ఎవరైనా గ్యాస్ కనెక్షన్ హోల్డర్స్ ఇప్పటికీ ఈకేవైసీ చేయకపోతే మీరు వీలైనంత త్వరగా మీ గ్యాస్ కనెక్షన్ యొక్క ఈకేవైసీని అయితే చేసుకోండి. ఈ ఈకేవైసీ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఏమి ఇవ్వలేదండి. వీలైనంత త్వరగా ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే మనము మన మొబైల్ ఫోన్లలో కూడా చేసుకోవచ్చు. మనము ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.